పురుషోత్తముడు భయ ఈ మూవీ రివ్యూ అయితే ఈ వీడియో చూద్దాం భయ. మూవీ అయితే చాలా డేస్ వచ్చింది థియేటర్లో, కానీ నేను మూవీ ఇప్పుడు చూసాను. అండ్ మనకు తిరగబడిన స్వామి కూడా మన రాజ్ తరుణ్ గారిది థియేటర్లో నడుస్తుంది. సో ఓకే, ఆ మూవీ గురించి పక్కకెడితే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ నాకు ఎలా అనిపించింది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మూవీ అనేది నాకైతే నచ్చింది, బాగానే ఉంది. This kind of films చాలానే ఉన్నాయి భయ, ఇలాంటి ఆ రైతుల గురించి అలాంటి టెంప్లెట్స్ చాలానే ఉన్నాయి. So first of all basic story గురించి మాట్లాడుకుందాం భయ. అయితే మన రాజ్ తరుణ్ గారు లండన్లో చదువుకుంటున్నారు అన్నట్టు. సో తను ఒక పరశురామయ్య అనుకుంటే ఒక బిజినెస్ ఉంటుంది వాళ్ళ నాన్నకు. సో వాళ్ళ నాన్న ఇండియాలో ఆ బిజినెస్ రన్ చేస్తే, సో అతను మన రాజ్ తరుణ్ గారు ఇండియాకి వస్తారు. సో నెక్స్ట్ CEO మన రాజ్ తరుణ్ గారు అన్నట్టు. అలా అనౌన్స్ చేసేటప్పుడు 100 days common man లాగా బతకాలి అని ఒక కండిషన్ అయితే పెడతారు. సో అది ఎవరు అంటే మన రమ్యకృష్ణ గారు. సో మన రమ్యకృష్ణ గారి గురించి చెప్పాలంటే వాళ్ళ పెద్దమ్మ అన్నట్టు. సో అసలుకి వాళ్ళ పెద్దమ్మ అలా కండిషన్ ఎందుకు పెట్టడం జరిగింది అండ్ అతను 100 days అనేది ఎలా క్లియర్ చేశారా లేడా, మరి ఏమైంది అనేది మీరు ఓవరాల్గా మూవీలో చూస్తారు. సో ఈ కైండ్ ఆఫ్లో ఫిలిం ఉంటుంది. కానీ ఈ 100 డేస్లో ఏం జరిగింది అని అంటే అది మన సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్లో చూస్తాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ అనేది కొంచెం బాగా అనిపించింది. ఎందుకు అని అంటే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే అతని ట్రావెల్ చేసాను అండ్ కొన్ని విలన్స్ ఎంట్రీస్ అండ్ మన రాజ్ తరుణ్ గారిని కొంచెం ఉంటుంది కదా అతను లైఫ్ జర్నీ. సో ఆ కైండ్ ఆఫ్ మనం మొత్తము చూస్తాం అన్నట్టు, మన రాజ్ తరుణ్ గారు ఎక్కడికి వెళ్తున్నారు, 100 డేస్లో ఏం చేయబోతున్నాడు అనేది. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఒక పల్లెటూరులో సెటిల్ అవుతారు. అది మీరు చూస్తే అర్థమైతే ఫిలిము. సో ఆ పల్లెటూరులో సెటిల్ అయిన తర్వాత ఆ పల్లెటూరులో రైతులు అనే కాన్సెప్ట్ ఎంటర్ అవుతుంది. సో ఆ రైతులకు మన హీరోకి ఎటువంటి కనెక్షన్ ఉంది అండ్ ఏం చేస్తున్నాడు అక్కడ అనేది మీరు ఓవరాల్గా చూస్తారు. సో ఇక్కడనే లవ్ స్టోరీ కూడా స్టార్ట్ అవుతుంది. ఆ లవ్ స్టోరీ ఒక డీసెంట్ లవ్ స్టోరీ అనిపించింది భయ. అంటే చూసాము కానీ మరీ అంత అడల్ట్ కంటెంట్ లేకుండా ఒక మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ లాగైతే నాకైతే అనిపించింది. సో ఓవరాల్గా ఫిలిం అయితే చాలా బాగుంది. మీరు ఫ్యామిలీతో కూడా వెళ్ళి చూడొచ్చు అని నేను చెప్తాను. మీ ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతోని వెళ్ళి చూడొచ్చు. అండ్ ఫిలిం అని ఇదే కాన్సెప్ట్తో ఎక్కడైనా బోర్ అనిపిస్తుంది అంటే నా పర్సనల్ రివ్యూగా చెప్తున్నా, నాకైతే ఎక్కడ కూడా బోర్ అనిపించలేదు. నేనైతే బాగానే ఎంజాయ్ చేసాను ఫిలిం. ఒక ఫీల్ గుడ్ ఫిలిం అన్నట్టు అనిపించింది చూసేటప్పుడైతే. అండ్ మన బ్రహ్మానందం గారి ఎంట్రీ కొంచెము కామెడీ సీన్స్ కానీ అంటే ఉంటుంది భయ, కొంచెం కామెడీ అనేది ఉంటుంది, కానీ అది కనెక్ట్ అవుతారో కాదో అనేది నేను పర్టికులర్ చెప్పలేను. సో అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మన ప్రకాష్ రాజు గారిది ఈ మూవీలో ఉంటుండు, కానీ లిమిటెడ్ రోల్, అంటే బాగా తక్కువ లిమిట్ రోల్ ఉంటుంది. అది కూడా మనము మీరు మూవీ చూస్తే అర్థమవుతుంది. సో ఇంకా మన మూవీ గురించి చెప్పాలి అని అంటే క్లైమాక్స్ పోర్షన్ చూసుకున్నట్టయితే అది కొంచెం రొటీన్ వేరియస్లో అండ్ నాకు ఒక ఫీలింగ్ కూడా గుర్తుకొచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ బిచ్చగాడు ఫిలిం ఉంది, తెలిసిందే కదా మనకు, మన విజయ్ ఆంటోనీ గారి ఫిలిం. సో అది ఫస్ట్ బిచ్చగాడు 1 ఫిలిం. సో ఆ మూవీలో కొన్ని ఎలిమెంట్స్ ఆ ఫిలింలో నాకు కొన్ని ఈ మూవీలో గుర్తుకొచ్చాయి అన్నట్టు. అంటే అది అందరికి అలానే గుర్తుకొస్తుందని చెప్పలేను, ఇది నాకు అలా అనిపించింది. అండ్ కొన్ని శ్రీమంతుల ఎలిమెంట్స్ కూడా మనకు ఈ ఫిలింలో గుర్తుకొచ్చాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా మీకు ఎటువంటి ఫిలిమ్స్ కూడా గుర్తుకొచ్చేది తెలియదు ఈ ఫిలిం చూస్తే. కానీ ఒక రొటీన్ వేస్లో ఉన్నా కూడా ఒక మంచి స్టోరీతోని ఒక నార్మల్ స్క్రీన్ ప్లే, ఆ ఎగ్జిక్యూషన్ అనేది బాగానే ఉంది, బాగానే సెటప్ చేస్తారన్నట్టు అనిపించింది. And overally one time watched film and ఒక మంచి ఫిలిమే. సో మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు థియేటర్లో ఉంటే ఇప్పుడు కనుక. ఇన్ కేస్ ఓటీటీ కోసం వెయిట్ చేసినా కూడా మ్యాచ్ అండ్ షో ట్రై అని చెప్తాను. అండ్ ఓవరాల్గా పురుషోత్తముడు అనే ఫిలిం బాగుంది. అండ్ ఈ మూవీలో ఇంకేమైనా ప్లస్ పాయింట్ ఉందా అని అంటే పురుషోత్తముడు అని ఒక సాంగ్ ఉంటుంది భయ్య, ఆ సాంగ్ నాకు బాగా నచ్చింది. And when comparing to other songs, when compare to other songs, and heroine performance కానీ ఇంకా అదర్ క్యారెక్టర్స్ కానీ అందరూ ఒకే షోలో నచ్చింది, అందరు బాగానే చేశారు.
మన యాక్టర్ బై ప్రవీణ్ గారు కూడా ఈ మూవీలో కొంచెము ఒక సైడ్ క్యారెక్టర్ బాగానే ఉన్నది. అండ్ ఒక అతని రోల్కి బాగా ఇంపార్టెన్స్ ఉంటుంది బా ఈ ఫిలింలో. సో మీకు మూవీ చూస్తే, ఫిలిం చూస్తే మీకు అర్థమవుతుంది ఫిలిం ఎలా ఉంటుంది.
అండ్ ఓవరాల్గా పురుషోత్తముడు అనే మూవీ రివ్యూ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it about the video. Thanks for watching guys.